హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా అనేది వానాకాలం సీజన్ సంబంధించి మనకు జూన్ పదహారు తారీఖు నుంచి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రిలీజ్ చేస్తున్నారు. తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తామని చెప్పారు. తాజాగా నిన్న ఎన్ని ఎకరాల వరకు జమ చేశారు, ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది? వాస్తవానికి రైతు భరోసా డబ్బులు పడ్డాయి, ఒకవేళ పడకపోతే నెక్స్ట్ మనం ఆ డబ్బులు రావడానికి ఎలాంటి అవకాశాలు ప్రభుత్వం కల్పించింది, ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ ఇరవై ఐదవ తారీఖు అండి. సో వివరాలకు వెళ్ళిపోదాం. నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో ఇక తొమ్మిది రోజుల్లోనే రైతు భరోసా ఇప్పటి వరకు అరవై ఏడు లక్షల మందికి ఎనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు విడుదల, మిగిలిన వారికి నేడు జమ, అంటే నిన్న జమ కావడం అయితే జరిగిందనమాట. ఇక తెలంగాణలో వానాకాలం సీజన్ పంటలకు సంబంధించిన సాయం అయితే ప్రభుత్వం అనేది రైతు భరోసా పథకం కింద మొత్తం ఇప్పుడు సీలింగ్ విధానం కావచ్చు, ఎంపిక విధానం అన్నింటిలో కావచ్చు, మొత్తం పదిహేను ఎకరాల వరకు అయితే ఉన్నట్టు సమాచారం అండి. ఇందుకు సంబంధించి పదిహేను ఎకరాల వరకు మనకు సోమవారం వరకే ఐదు వందల పదమూడు కోట్లు నిధులు విడుదల చేయడం జరిగింది. దీంతో ఏడు రోజుల్లోనే ప్రభుత్వం విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తూ వచ్చిందనమాట. తాజాగా వచ్చేసి లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే రైతు భరోసా అనేది ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఎకరాల వారీగా మొత్తం గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం మొత్తం డిఫరెంట్గా విధానంతో ఒక రోజుకు ఒక ఎకరం అలా రెండు ఎకరాలు ఇలా పెంచుకుంటూ గత ప్రభుత్వం రిలీజ్ చేసేది. కానీ ఈసారి విత్ ఇన్ షార్ట్ టైంలో తొమ్మిది రోజుల్లోనే ఇంత మొత్తం పెద్ద మొత్తంలో రిలీజ్ చేయడం ఇదే మొదటిసారి అండి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇప్పటి వరకు తెలంగాణలో రైతులకు పదిహేను ఎకరాల వరకు రైతు భరోసా అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక రైతు రుణమాఫీ కూడా చెప్పినట్టుగానే ఆగస్టు పదిహేనులోగా పూర్తి చేశామని, దేశంలో గతంలో ప్రధాని మన్మోహన్ సింగ్ హయాంలో దేశవ్యాప్తంగా రైతులకు డెబ్బై వేల కోట్ల రుణమాఫీ జరిగితే తెలంగాణలో ఇరవై ఐదు లక్షల మంది రైతు రుణమాఫీ ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు చెల్లించామని, ఇక మద్దతు ధరకు సంబంధించి వరికి ఐదు వందల బోనస్ ఇస్తున్నామని, దీంతో రెండు వేల కోట్ల మందికి పైగా లబ్ధి అనేది పొందడం జరిగిందని చెప్పేసి ఇక విస్తీర్ణం వారీగా కూడా ఎకరాల వారికి లబ్ధి పొందిన రైతుల వివరాలు కూడా అందించడం అయితే జరిగిందనమాట. మొత్తం పదిహేను ఎకరాల వరకు ఉన్న రైతులకు ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల ఎకరాల వరకు ఈ రైతు భరోసా వరుసగా బ్యాంకులో, ఎందుకంటే ఇప్పటికి కొంతమందికి డబ్బులు పడ్డాయి, కొంతమంది పడలేదు అంటున్నారు. సో ఎటువంటి టెక్నికల్ ఇష్యూ వచ్చినా ఏదైనా ప్రాబ్లం ఉన్నా తప్పనిసరిగా మీరు రైతులు ఏదైతే పూర్తి స్థాయిలో కూడా వ్యవసాయ అధికారిని సంప్రదించండి. వారికి మీరు ఎందుకు డబ్బులు పడలేదు, ఎలాంటి కారణాలు ఏంటనేది తెలుసుకుంటారు కాబట్టి దానివల్ల ఏదైనా పత్రాలు మిస్ అయినా కూడా ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. కొత్తగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏదైతే జూన్ ఐదు తారీఖు లోపు పట్టాలు వచ్చిన వారికి కూడా ఈ రైతు భరోసా రిలీజ్ చేస్తామని చెప్పారు. అనుకున్నట్టుగానే తెలంగాణ ఈ నెల చివరాఖరు నుంచి రైతు భరోసా డబ్బులు అనేది జమ కావడానికి అవకాశాలు అయితే ఉంది. సో ఇక అంటే ఇప్పటి వరకు ఎనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. మిగతా అమౌంట్ అనేది అమౌంట్ అనేది పడని వారికి, అదేవిధంగా కొత్తగా ఎవరైతే భూభారతిలో దరఖాస్తు చేసుకోవడం జరిగిందో కొత్తగా పట్టా పాస్ పుస్తకం వారికి అయితే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. మొత్తానికి అయితే పదిహేను ఎకరాల వరకు అయితే రైతు భరోసా నిధులు అనేది జమ చేయడం జరిగింది. అందరికైతే వచ్చాయి, కొంతమందికి మాత్రమే రాలేదన్నమాట. ఇది ప్రస్తుతం ఉన్న లేటెస్ట్ తాజా సమాచారం అండి.